వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు మీడియా ప్రతినిధులపై అనుచిత వ్యాఖ్యలు, అవమానకరంగా, దౌర్జన్యకరంగా మాట్లాడడము సరైనటువంటి విధానం కాదని చెప్పేసి YEMMIGANUR APUWJ మేము తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎవరిపైనా కానీ ఆరోపణలు వస్తే వాటిని నిరూపించుకోవడమా, లేదంటే మీరు దానిని మళ్ళా ప్రజలకు వివరించడమా చేయాలి. కానీ వారిపై వచ్చినటువంటి ఆరోపణలను మీడియా సమావేశం ఆయన ఏర్పాటు చేసిన సమావేశంలో మీడియా ప్రతినిధులు ఆయన్ని ప్రశ్నించేటువంటి సందర్భంలో మీడియాపై మీడియా ప్రతినిధులపై మళ్ళీ ఇలాంటి అంటే అసభ్యకరమైనటువంటివి, అవమానకరమైన విషయాలంటే మీ మీ పిల్లలు మీకే పుట్టారని గ్యారంటీ ఏమిటి అనేటువంటి వర్డ్ కూడా ఆయన మాట్లాడడము మొత్తం వ్యవస్థ, జర్నలిజం వ్యవస్థని అవమానకరంగా మాట్లాడారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఇటువంటి వ్యాఖ్యలు సరైనటువంటి కావు. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా విజయసాయిరెడ్డి గారు చూసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. లేదంటే వారి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలా, క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము ఆందోళన కూడా చేయడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇటీవల ఒక దేవాదాయ అసిస్టెంట్ కమిషనరు తర్వాత విజయసాయిరెడ్డి మధ్య జరుగుతున్నటువంటి సమస్యను ప్రశ్నించేటువంటి జర్నలిస్టులను జర్నలిస్టులపైనే ఈ రకంగా మాట్లాడితే ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారనేటువంటిది మీరు గమనించాలా. ఇటువంటి విధానాన్ని మానుకోవాలని చెప్పి మేము ఏపీడబ్ల్యూజేగా మేము ఆయనకి సూచిస్తున్నాము. Thank.
వైసీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు మీడియా మిత్రులపైన, మీడియా అధినేతలపైన ఆయన కసుబూసను మాట్లాడి, వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడి, మేము కూడా మీడియా ఛానల్ పెడతాను, మీ కథ చూస్తాను, మీ అంత చూస్తాను పద్ధతిలో బ్లాక్మెయిల్ పద్ధతిలో మాట్లాడడం చాలా బాధాకర విషయం. ఆ వాక్యాలను వెంటనే వెనక తీసుకోవాలని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన మేము డిమాండ్ చేస్తాం. ఇవాళ అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి శాంతితో ఆయనకున్నటువంటి వ్యక్తిగత వ్యవహారాలను ఇవాళ విలేకరులు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించిన సమాధానం చెప్పుకోలేకపోవడం, కోపంతో ఉర్రిగిలిగిపోవడం అనేది కరెక్ట్ కాదు. నువ్వు ఒక రాజ్యసభ సభ్యుడు, నువ్వు మాట్లాడే పదజాలాల పద్ధతిలో ఉండకూడదని చెప్పి నువ్వు కనీసం ఆ మాత్రం ఇంకేత జ్ఞానం మీకు లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలపైన మీరు విలేకరులను ప్రశ్నిస్తుంటారు, అదేవిధంగా వచ్చినటువంటి వార్తలను సేకరించి రాస్తుంటారు. అంత మాత్రాన ఇవాళ విలేకరులు అంత చూస్తాను, నేను ఛానల్ పెట్టి మీ కథ చూస్తానని చెప్పడం చాలా బాధాకర విషయం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు.
మాట్లాడితే మీ పైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే రాజ్యసభ సభ్యులు మీరు ఆ విధంగా మాట్లాడితే కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అదే విధంగా మంత్రులు కూడా ఏ పద్ధతిలో మాట్లాడతారు అనేది ఒకసారి ఆలోచించుకొని నీ విజ్ఞతగా వదిలేస్తాం. విజయసాయిరెడ్డి గారు మీ నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.